నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు, నారీ సేన ఫౌండర్ శ్రీమతి లత గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే రా పద్మిని. చాలా హ్యాపీగా ఉంది నేను కలవటం.
నాకు కూడా
After your delivery.
Delivery.
అవును.
Yes yes.
Again queen is back.
అమ్మ బాబోయ్, so nice of you, thank you so very much. మరొకసారి ఇలా మిమ్మల్ని కలవటం, బోల్డ్ అని ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవటం అనేది డెఫినెట్ గా అదృష్టంగా భావిస్తున్నాను.
ముందు నీ కంగ్రాచులేషన్, శ్రీపాద శ్రీవల్లభ వంశోద్ధారకుణ్ణి మళ్ళీ తీసుకొచ్చినందుకు.
Thank you అక్క, మీ అందరి blessings definitely.
God bless him.
Thank you. First అసలు మీరు బ్లెస్సింగ్ ఇవ్వటమే చూడు, అసలు బాబు పుడతాడు
వెంటనే.
ఫస్ట్ మీకు చెప్పడం జరిగింది.
అవును.
సో వెంటనే అసలు వితౌట్ ఎనీ అసలు ఇంకొక థాటే లేదు.
లేదు అసలు.
ఖచ్చితంగా బాబే పుడతాడు అక్క అంటే, చూస్తూ ఉండు బాబే పుడతాడు,
బాబే పుట్టాడు.
బాబే పుట్టాడు, శ్రీపాదుడు అలా అనుగ్రహించి తీరుతాడు అని అన్నారు.
శ్రీపాదుడు.
తీరాడు.
దత్తప్రసాదం.
అంతే అంతే. Thank you అక్క,
నిండు నూరేలు ఆయురారోగ్యాలతో చక్కగా ఆ వంశాన్ని ఉద్ధరిస్తూ ఎంతో మందికి సహాయం చేస్తూ అంతటి అభివృద్ధిలోకి రావాలి, వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.
thank you అక్క, thank you so very much. Your blessings means a lot.
<laughs>
Right అక్క, విశ్వావసు నామ సంవత్సరం వచ్చేస్తుంది. అమ్మో, ఈ క్రోధినామ సంవత్సరం ఎప్పుడు వెళ్ళిపోతుందా అని నిజంగానే, అంటే ఎంత గుడ్స్ ఉన్నా భయపెట్టిన తీరును చూస్తే, అంటే యావత్ ప్రపంచాన్ని ఆ యుద్ధాలు కానీ లేకపోతే రకరకాల ప్రకృతి వైపరీత్యాలు కానీ మనం చూసాము.
అవును.
నిజంగా చాలా భయపెట్టింది.
అవును. చాలా చాలా అందరిలో
నామానికి తగ్గట్టుగానే కోపాలు కూడా చాలా మందికి పెరిగిపోయాయి.
<laughs> విపరీతమైన కోపము, యాక్సిడెంట్స్ చూసాం మనం, ఫైర్ యాక్సిడెంట్స్ అలాంటివన్నీ కూడా చూసాం మనం.
విపరీతమైన కోపాలు. ట్రూ ట్రూ. ఎటకేలకు మెల్లగా నెట్టేశాము, ఇంకా అయిపోయింది. మార్చి 30వ తారీఖుకి ఇంకా బాయ్ బాయ్ చెప్పేయచ్చు. విశ్వవసు నామ సంవత్సరం వచ్చేస్తోంది. ఆ సంవత్సరం డెఫినెట్ గా చాలా చాలా బాగుండాలి.
అవును.
మరి మీ ప్రణాళిక ఏమిటి? కొత్త సంవత్సరం వస్తోంది కాబట్టి ఏవైనా ప్లాన్స్ ఉన్నాయా?
<laughs>
ఏం చేయబోతున్నారు అంటే ఆధ్యాత్మిక పరంగా ఎటువంటి కార్యక్రమాలని చేపట్టబోతున్నారు? ఈ విషయాలు ఒకసారి చెప్పండి.
కొత్త సంవత్సరం వస్తుంది అనగానే ముందు స్వామి నాకు వచ్చిన ఇంట్యూషన్, ఇచ్చిన ఇంట్యూషన్ ఏంటంటే, నేను నీకు పెట్టిన కార్యక్రమం ఏంటి అని నన్ను క్వశ్చన్ చేశారనమాట. ఏం స్వామి అంటే, siddamangala stotram అనేది నువ్వు ఇంకా విశ్వవ్యాప్తంగా దాన్ని దాన్ని అలాగా అంటే తీసుకెళ్తూనే ఉండాలి. ప్రతి ఇంట కూడా అంటే ఊరూరా కూడా దాన్ని వ్యాప్తి చేస్తూ ఉండాలి. siddamangala stotram అనేది కల్పతరువు. ప్రతి ఇంట్లో కూడా siddamangala stotram పఠించాలి. ఏ ఇంటైతే siddamangala stotram పఠిస్తూ ఉంటారో అక్కడ అనేది సిద్ధపురుషులు అదృశ్య రూపంలో తిరుగుతూ ఉంటారు. నువ్వు మళ్ళీ మొదలు పెట్టాలి 108 ఇల్లు. దాంతోపాటు నామజపం కూడా మొదలు పెట్టమన్నారు. ఈ సంవత్సరం ఏంటంటే <clears throat> రాజు సూర్యుడు, మంత్రి సూర్యుడు, షష్టగ్రహ కూటమి వస్తుంది.
అన్నీ ఆయన అదే.
వీటన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరిని బయటపడటానికి నామజపం చేయమన్నారు స్వామి.
ఓకే ఓకే
అందరికీ స్వామి ఇచ్చిన మెసేజ్ ఏంటంటే నామజపం చేయాలి. ఎవరైతే ఎక్కువ నామజపం చేస్తారో వాళ్ళు ఈ ఆపదల నుంచి బయటపడతారు.
ఓకే.
ఏం లేదు, మన హనుమంతుడు ఏం చేశాడు రా పద్మిని? రామనామ జపమే చేశాడు.
అంతే.
ఆయన పూజలు చేశాడా, హోమాలు చేశాడా, యజ్ఞాలు చేశాడా? నామ జపంతోనే అంతటి అష్టసిద్ధుల్ని పొందాడు. అలాంటి నామజపం ప్రతి ఒక్కరూ చేసేలాగా వ్యాప్తి చెయ్యి, నామజపం చేయించు, ఇంటింటికి వెళ్ళి నామాన్ని పలికించు, ఇంటింటికి వెళ్ళి సిద్ధమంగళ స్తోత్రాలు చెయ్యి, మళ్ళీ 108 ఇళ్ళు చెయ్యి. ఈసారి వెళ్ళని ఊర్లు వెళ్ళు, నెల్లూరు వెళ్ళలేదు అటు వెళ్ళు, తెలంగాణ ప్రాంతాలు వెళ్ళు, రాయలసీమ ప్రాంతాలు వెళ్ళు అని చెప్పారు.
అవును. అద్భుతం. సో ఉండబోతుంది.
ఎక్కడైతే వెళ్ళలేదో అక్కడికి వెళ్ళి ఈసారి మనం సిద్ధమంగళ స్తోత్రాలు నామజపాలు మొదలు పెట్టబోతాం.
అది కూడా 108 ఇళ్ళని సంకల్పించుకోవటం జరిగింది.
అవును,
లాస్ట్ టైం కూడా రథ సప్తమి నాడు ఈ 108 ఇళ్ళు చేసుకోవాలి అని చెప్పి మీరు సంకల్పించుకోవటం కానీ, చెక్క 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 108 ఇళ్ళు కూడా కంప్లీట్ అయిపోవటం కానీ, మళ్ళీ ఇంకొకసారి కూడా 54 ఇళ్ళు కూడా అని సంకల్పించుకున్నారు.
రెండో రౌండ్ లో కూడా అయిపోయింది 54.
అది కూడా చక్కగా ఎంత ఫాస్ట్ గా అంటే వాళ్ళు ఫోన్ చేయడం, మా ఇంటికి రండి మేము చేయించుకుంటాం అని చెప్పి, అటు సామూహికంగా అలాగే లేకపోతే వాళ్ళు మాత్రమే ఇంట్లో చేసుకోవడం, ఇట్లా చాలా అద్భుతంగా జరిగింది.
<laughs> అవును అవును
మరొక మారు విశ్వావసునామ సంవత్సరంలో 108 ఇళ్లకి కూడా స్వామి పాదుక రూపంలో రావటం అనేది జరుగుతుంది. అంతే కదా?
అవును, పాదుక రూపంలో తీసుకెళ్తాము. స్వామి dattathreya swamy వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఎన్నో జన్మల అదృష్టం ఉండాలి. దత్తా అనే నామం పలకాలంటే పద్మిని, మన కర్మలు ఎప్పుడైతే తీవ్రతరం అవుతాయో అప్పటి వరకు dattathreya swamy పరిచయం అవ్వరు. అత్యంత భక్తి శ్రద్ధలతో పరితపించి దత్తా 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 అనుకుంటే పరిచయం అవుతారు. లేదా నేను ఇంకా నాకెందుకు ఈ జన్మ, నేను భరించలేకున్నాను ఈ కష్టాలు అన్నప్పుడు dattathreya swamy పరిచయం అవుతారు. ఇది బాగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. dattathreya swamy మాట అంటే నామం దత్తా అని నోటి వెంట పలకాలంటే ఎన్నో జన్మల అదృష్టం ఉండాలి.
ఖచ్చితంగా.
ఒక్కసారి దత్తా అని పలికితే 1000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం. ఒక్కసారి దత్తా అని నామస్మరణ చేస్తే ఎన్నో నారాయణ క్షేత్రాలు తిరిగిన ఫలితం. ఒక్కసారి దత్తా అని నామస్మరణ చేస్తే త్రిమూర్తులు చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం.
ఉంటుంది.
అలాంటి ఫలితము దత్త నామజపానికి ఉంది. అందుకే పద్మిని, మనం ఇళ్ళకెళ్ళి చేసేది ఒకటి, ఈ ఉగాది నుంచి దత్త నామజపం ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఈ సంవత్సరం బాగుండాలి, ఈ సృష్టికి తమ యొక్క శక్తి అంటే అలాగే ఈ దైవిక శక్తి ప్రతి ఇంట్లోని రావాలి, అన్ని ఉపద్రవాల నుంచి బయటపడాలని అందరూ కూడా మన దత్తభక్తులు దత్త నామజపం చేసి వాళ్ళ కౌంట్ మన కమెంట్స్ రూపంలో పెడితే, ఇదివరకు మనం కోటి నామజపం ఎలా చేసాం సేమ్ సంకల్పం. అంటే మనం ఇంటికి వెళ్ళి చేసేది వేరు, ఈ దత్తనామజపం వాళ్ళు జపమాలతో చేసుకొని ఒక గంటకు 5000 సార్లు చేయొచ్చు దత్తనామజపము. మళ్ళీ కోటి సార్లు దత్త జయంతి వరకు టైం ఇద్దాం.
రైట్, ఓకే. దాని గురించి ఇంకొకసారి, ఈ వీడియో గురించి ఇంకొకసారి మనం మాట్లాడుకుందాం.
మాట్లాడుకుందాం.
అయితే ఈ 108 ఇళ్లకు సంబంధించి అన్ని ప్రాంతాలకి మీరే స్వయంగా వెళ్ళటం, అలాగే స్వామి పాదుకల్ని కూడా తీసుకెళ్ళటం అనేది జరుగుతుంది.
అవును అవును
సో ఫస్ట్ మరి లత గారి నంబర్కి ఏదైతే స్క్రోల్ అవుతుందో ఆ నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది.
అవును.
ఆ ఏరియా కనుక మీ ఏరియాలో ఒక ముగ్గురు నలుగురు ఉంటే ఇంకా
ముగ్గురు నలుగురు ఉంటే మనకి ఈజీ. ఎందుకంటే మనం వెళ్ళే ఛార్జీల వరకు మనం వాళ్ళ దగ్గర మనం తీసుకున్నాం, ఎక్కువ కూడా కాదు.
అంతే, చార్జెస్ మటుకు మీరు బేర్ చేసుకోవాల్సి ఉంటుంది.
మనకు వెళ్ళే ట్రాన్స్పోర్ట్ అలా వెళ్తున్నాం కాబట్టి ఒక 3-4 ఇల్లులు ఉంటే మనకి వెళ్ళేందుకు కూడా ఇబ్బంది పడకుండా మనం చేసి రావచ్చు.
ట్రాన్స్పోర్టేషన్. అవును, ఆ ఏరియాకి ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక 3-4 ఇళ్లలో కవర్ చేసుకుని చక్కగా స్వామి జపం చేసుకుని, అంటే శ్రీపాద శ్రీవల్లభులకి సంబంధించినటువంటి siddamangala stotram గనక ఇంట్లో పారాయణ చేయించుకుంటే దానికి ఉండేటటువంటి దాని పవర్ ఎట్లా చెప్పాలక్క, ఏ మాటలు కూర్చి చెప్పాలి?
అత్యంత శక్తివంతమైనదిరా అసలు అది. ఎంతమంది జీవితాల్లో ఎన్ని మిరాకిల్స్ చేసింది అది. అందుకే నేను మిరాకిల్ స్తోత్రం అంటాను.
అంతే అంతే.
ఏ ఇంట్లో అయితే చేసామో అందరు కూడా చాలా చాలా, ఒకరు ఇల్లే కొనేశారు siddamangala stotram చేస్తే.
అవునా?
ఆయన మనకి ఫోన్లో చెప్పారు కూడా, మా ఇంట్లో వచ్చి చేయగానే మేము ఇల్లు కొనేసాము, అద్దింట్లో ఎక్కడైతే పూజ చేశారో ఆ ఇల్లే కొనేసుకున్నారు.
అవునవును అవును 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 అవును. ఆ ఇల్లే కొనేసుకున్నారు.
అలాగే వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే ఉద్యోగం వచ్చేసింది.
అవును అవును.
ఏది కావాలంటే అది స్వామి ప్రసాదిస్తారు. నువ్వు కావాల్సింది ఒక్కటే, నీకు భక్తితో దత్తాత్రేయ స్వామిని మీ ఇంటికి ఆహ్వానించాలి. దత్తాత్రేయ స్వామి ఎవరింటికి వెళ్ళరు. నేను కాదు అక్కడికి వచ్చేది, శ్రీపాద శ్రీవల్లభుడు మీ ఇంటికి వస్తున్నాడు.
అంతే కదా, అంతే అంతే.
నేను అనేది శూన్యము. స్వామి ఎవరింటికి పంపితే వాళ్ళ ఇంటికి మాత్రమే మనం వెళ్తాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా, అందులో ఎటువంటి సందేహం లేదు.
అది మాత్రం
అయితే శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో ఉన్నటువంటి పాదుకలు ఏవైతే ఉన్నాయో, ఔదంబర వృక్షం నుంచి చేసినటువంటి ఇది నుంచి, ఆ స్టెమ్ నుంచి చేసిన ఆ పాదుకల్ని తీసుకురావటం జరుగుతుంది.
అవును, ఔదంబర వృక్షం పాదుకలేవి.
మీ ఇంట్లో చక్కగా సిద్ధమంగళ స్తోత్ర పారాయణం చేసుకుని ఎటువంటి ఇది బాధలున్నా కూడా పటాపంచలైపోతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు.
అంతే. స్వామి వచ్చారు మీ ఇంటికి అంటేనే ఇంతకు ముందు మీరు ఎలా ఉన్నారు, తర్వాత ఎలా ఉంది ఈ పూజ తర్వాత అని మీరే చెప్తారు మాకు.
ఖచ్చితంగా. మరి అలాగా మరి మీ ఇంట్లో కూడా మీరు సిద్ధమంగళ స్తోత్రానికి సంబంధించినటువంటి పారాయణ చేయించుకోవాలి, స్వామి అనుగ్రహాన్ని
ప్రతి ఇంట్లో ఎవరైతే దత్తభక్తులు స్వామి మా ఇంటికి రావాలి అనుకుంటున్నారో వాళ్ళందరి ఇళ్ళకి స్వామి తీసుకెళ్ళాలి. దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరగాలి నీ సహకారంతో అని కోరుకుంటున్నా.
తప్పకుండా తప్పకుండా. It's an honour.
<laughs> జై గురుదత్త.
Thank you అక్క. నమస్తే. శ్రీ గురుదత్త.